నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు వైవీఆర్ గారికి ధన్యవాదాలు తెలిపిన జింకల రామాంజనేయులు గారు. ఇక వైవీఆర్ గారి కార్యాలయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఎన్నికైన సందర్భంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారికి మరియు గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త why Venkatarami Reddy గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందులో భాగంగా ఈ రోజు గుంతకల్ మాజీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు why Venkatarami Reddy గారి కలిసి సాల్వ కప్పి పూలమాలతో సన్మానించారు. అనంతరం జింకల రామాంజనేయులు గారు మాట్లాడుతూ నా మీద ఎంతో నమ్మకంతో అప్పగించిన బాధ్యతను నిర్వర్తిస్తూ నా స్థాయి శక్తుల పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి మన ప్రియతమ నాయకులైనటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు why Venkatarami Reddy గారికి మరోసారి నా సీట్లో కూర్చోబెట్టేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేశారు. అనంతరం పార్టీ నాయకులు వైవీఆర్ గారికి మరియు జింకల రామాంజనేయులు గారికి సన్మానించడం జరిగినది. మరి ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నియోజకవర్గ విభాగాల అధ్యక్షులు, మండల మరియు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫస్ట్ జిల్లా నేను జిల్లా ఎస్సీ విభాగం నుంచి మళ్ళీ రాష్ట్ర విభాగం వరకు పోయి తర్వాత కూడా జోనల్ ఇన్ఛార్జ్ కూడా వేశారు ఆ రోజు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా. అయినా కానీ నేను ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఎలాంటి తారతమ్యం లేకుండా, భేదాభిప్రాయం లేకోకుండా అందరితో సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకొని పోయి నేను యొక్క పార్టీ కార్యక్రమాల్లో ముందుండి మళ్ళీ అనేకమైనటువంటి ఇక్కడ కేసులు పెట్టించుకొని ఇవాళ కూడా కేసులు ఇప్పుడు వరకు కూడా ఉన్నాయి. కేసులు మాత్రం నేను భయపడలా. పార్టీ కోసం మేమంతా కూడా కష్టపడి ఎలాంటి ఒత్తిడి పోలీసు అధికారులు కూడా చాలా మంది కూడా హెచ్చరించినా కానీ ఆ రోజు మేము ఉన్నాం. గోవింద నాయక్ కానీ, మరి ఖలీల్ కానీ, జయరాం రెడ్డి కానీ వీళ్ళంతా ఉన్నారు. ఎంత మా మీద ఒత్తిడి తెచ్చినా కూడా ఆ రోజు మేము మరి లెక్క చేయకోకుండా మా యొక్క కార్యక్రమాలు విజయవంతం కూడా చేసుకుంటూ పోయినాం. మరి ఆ రోజు రాస్తారోకో చేసినప్పుడు కూడా మరి పెద్ద ఎత్తున కూడా మరి మొన్ననే కేసు కొట్టారు. ఇంకో కేసు ఉంది, ఆ కేసు కూడా మరి పెద్దల సహకారంతో ఆ కేసును కూడా కొట్టేసుకునే ఏర్పాటు కూడా చేసుకుంటాం. మరి ఈనాడు మీ అందరికీ తెలుసు, నాకు ఇచ్చినటువంటి ఈ గుర్తింపులో మరి మా ఎస్సీ విభాగం నాయకులు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులందరూ కూడా మరి యొక్క వెంకటరామరెడ్డి గారు యొక్క మంచి మనసు, ఆయన ఇంత కష్టపడినటువంటి వ్యక్తికి మరి ఇవాళ నన్ను రాష్ట్ర స్థాయిలో మరి వైఎస్ఆర్ పార్టీ మరి ఒక స్థానంలో నన్ను జాయింట్ సెక్రటరీగా చేసినందుకు మన యొక్క వైవీఆర్ కుటుంబానికి నేను శిరస వంచి వందనం.
ఎందుకంటే నాకు ఏ పదవి ఇచ్చినా కానీ నాకు ఎలాంటి అహంకారం లేదు, ఎలాంటి దుర్బుద్ధి లేదు. కలుపుకొని చిన్న పెద్ద అన్న తమ్ముడు అనే ఆప్యాయతగా నేను చేసుకుంటూ పోయేదాన్ని. కాబట్టి ఈరోజు ఇంత ఉన్నతమైన పదవిని ఇచ్చినందుకు నేను అహర్నిశలు మరి రాబోయే రోజుల్లో పార్టీ కోసం మరి అదేవిధంగా నిరంతరం కూడా నేను ఈ యొక్క నియోజకవర్గాన్ని వదిలిపోను. ఈ యొక్క కేవలం వెంకటరామరెడ్డి గారి గెలుపు కోసం నేను మనం మీ అందరిని కూడా కలుపుకొని పోయి విజయ విజయవంతంగా మరి ఆ యొక్క వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకునే దానికి మీ అందరి సహకారంతో నేను ముందుండి మరి పోరాడతానని చెప్పి మీ అందరూ కూడా ఈ సందర్భంగా మరి మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఏది.